Good morning to one and all. అందరికీ డెబ్బై మూడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Wear the mask, save the India. ఓకేనా? మిమ్మల్ని మీరు రక్షించుకోండి, భారతదేశాన్ని రక్షించుకోండి. Thank you, thank you so much.
మరి స్వతంత్రం అని అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నిజమైన స్వతంత్ర దినోత్సవం లేదా గణతంత్ర దినోత్సవం అని అంటారు. గణతంత్ర అన్న పదం ఏంటి అని అంటే రాజరికం అనే పదానికి చాలా దూరమైనటువంటి పదం. రాజు కొడుకు రాజు అవుతాడు, మళ్ళా రాజు కొడుకు రాజు అవుతాడు. కానీ గణ- గణతంత్రంలో అలా ఉండదు. సో దేశానికి ఓ వ్యవస్థ అనేది అవసరం కాబట్టి, ఒక నిర్మాణం ఖచ్చితంగా అవసరం కాబట్టి ఆ ప్రొసీజరే ఈ కాన్స్టిట్యూషన్. సో దాన్ని ఇంప్లిమెంటేషన్లో భాగంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అనేది మన ప్రతి సంవత్సరం కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. అందుకనే నలభై ఏడు ఆగస్టు పద్దెనిమిది
సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.